ఎన్ఎన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం రాజమహేంద్రవరం యూరియా కాంప్లెక్స్ ఎరువుల సర్ఫాలో దుర్వినియోగం జరగకుండా కఠిన చర్యలు అవసరానికి మించి నిల్వ చేసుకుంటే ఉపేక్షించమన్న కలెక్టర్ హెచ్చరిక రిటైల్ డీలర్లు మార్గదర్శకాలు పాటించాలని సూచన రైతులతో డీలర్స్ కు సత్సంబంధాలు సత్ఫలితాలు ఇస్తుంది అందుకు చొరవ చూపాలి ఆర్ఎస్కే ద్వారా రైతు వారి వివరాలు అందజేస్తామని కలెక్టర్ ప్రశాంతి అన్నారు

అంటే మనం స్వంతంగా మనకి కావాల్సింది మనం ప్రొడ్యూస్ చేయలేక మనకి కంబైన్ ఆంధ్రప్రదేశ్ కంపెనీ ఉంది రామ్ కూడా మనం ఆల్ కంట్రీస్ యూరోపియన్ కంట్రీ అమెరికన్ కంట్రీ అట్లాగే రష్యా చైనా అందరి దగ్గర ఎవరి దగ్గర నుంచి ఏది పరిస్థితి తీసుకొస్తాం

ప్లేస్ లో సాయంత్రానికి వెళ్ళిపోతున్నాను ఆయన గవర్నమెంట్ ఏంటి ఇంపార్టెంట్ అంటే అదే చేస్తారు బట్ ఆర్ఎపీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా వన్ ఓ క్లాక్ అయినా ఒకవేళ ఆయన కాదు అన్న కూడా అతను ఏ డాక్టర్ తీసుకెళ్ళాలి అనేది కూడా అతన్ని వచ్చి తీసుకెళ్తారు ఎక్కువ సో సోషల్ రిలేషన్స్ మనం ఎక్కువ ఆయన నమ్ముతాం ఇప్పుడు మీతో కానీ నేను చెప్పింది మీరు ఒక చెప్పాను కొట్టుకో ఇది బాగుంటుంది ఇది బాగా పనిచేస్తుంది అని చెప్తారా లేదా సో దాన్ని రిఫ్లెస్ చేసుకోండి ఇప్పుడు ఆయన చెప్పాడు కానీ పదివేల మనం చాలా చాలా ఎక్కువ ఎందుకంటే మాకు ప్రొడక్షన్ లేదు మాకు మనము అది ఇంపోర్ట్ చేసుకోవాలి ఇండివిజువల్స్ లో చాలా ఇష్యూస్ ఉంటాయి ఇంపోర్ట్ అంత ఈజీగా లేవు ఇది ఇంటర్నేషనల్ ట్రేడ్ ఒకవేళ మనకి తగ్గించేస్తే ఇంకో దేశానికి బాగుంటుంది అని అంటే తగ్గించడానికి ట్రై చేస్తాం అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనకి రావాల్సింది వచ్చేసి